హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా బ్రెడ్ హల్వా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆయిల్ ఏమీ యూజ్ చేయకుండా చక్క చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడైతే బ్రెడ్ ఒక నాలుగు స్లైసెస్ వరకు బ్రెడ్ తీసుకొని ఇలాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. బ్రెడ్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఇలా కచ్చా పచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత లైట్గా హీట్ అవనివ్వాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ మొత్తం వేసుకోవాలి. స్టవ్ ఫ్లేము లో టు మీడియంగా పెట్టుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే చాలా త్వరగా వేగిపోయి అంత బాగోదు కాబట్టి చక్కగా మీడియంగా పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోని ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత కప్పు పావు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకొని ఒక రెండు యాలక్కాయలు కూడా వేసుకుంటే చక్కగా ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి యాలక్కాయలు కూడా వేసుకొని ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు మరిగించుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. చక్కగా స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలాగా పంచదార కరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న బ్రెడ్ పొడి వేసుకోవాలి. ఇలా బ్రెడ్ పొడి మొత్తం వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. పాలకి బదులుగా కొంచెం ఇలా మిల్క్ పౌడర్ కూడా వేసుకుంటే సరిపోతుంది. మిల్క్ పౌడర్ కూడా వేసుకొని అంతా కూడా కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం నెయ్యి ఎక్కువ కావాలి అని అనుకుంటే మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇలాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం జీడిపప్పు నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే అంతేనండి, బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోతుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. టేస్ట్ కూడా బాగుంటుంది. ఎటువంటి ఆయిల్ యూజ్ చేయకుండా నెయ్యితోటి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ చాలా నచ్చుతుంది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.